మన మహాత్మా గాంధీ గ్రామ సభ అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన పంచాయతీలో ఉన్నటువంటి అందరూ గ్రామ ప్రజలకు, అలాగే అధికారులకు, అనధికారులకు, మిగతా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ గ్రామ సభని ఒకప్పుడు తూతూ మంత్రముగా జరపడం జరిగేది. అది కాకుండా ఈ గ్రామ సభను పబ్లిక్గా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో అన్ని చర్చించుకొని ఆ గ్రామ సభ ఆమోదము పొందిన వర్కులనే రేపు ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది అనేది తెలియపరచడానికే ఈ సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మేమందరము ఈ కార్యక్రమానికి హాజరయ్యాము. మరి ఇప్పుడే గ్రామానికి సంబంధించిన వర్కులన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. అందులోని ఇంకేమైనా ఎవరికైనా ఏదైనా ఉంటే ఇందులోని ఏవైతే ఈ లిస్టులో ఉంటాయో రేపు ఉదయం అది ఒకటే అందరూ చేయవలసి వస్తుంది. గ్రామ సభలో ఆమోదం పొందినవే ఇప్పుడు ఒక సెక్రటరీ గారు ఎన్నవి 36 అంశాలు. ఈ 36 అంశాలు కూడా ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ గవర్నమెంట్లో ప్రతి పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియచేస్తూ, మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రభుత్వము మన గ్రామం తరపున అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కలిసి ఉండాలి. మరి దానివల్ల ఏంటంటే మన పంచాయతీకి ఒక ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమంలో నడిపించడానికి మీకు అందరికీ ఈ ప్రభుత్వ పరంగా మేము అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాము. కారణం ఏంటంటే ఇప్పుడే మన తార్ రోడ్డు గురించి కూడా ఒకటి ఉండిపోయింది. అది కూడా మనను శాంక్షన్ అయ్యి వచ్చింది కూడా మళ్ళీ ఆగిపోయినందువల్ల ఏంటంటే ప్రతిదీ కూడా గ్రామ సభలో పెట్టాలి. ఆ పెట్టిన ఆమోదం పొందిన తర్వాతే కానీ ఒక కలెక్టర్ గారి దగ్గరకో, ఒక ఎమ్మెల్యే గారి దగ్గరకో, ఎవరి దగ్గరకో వెళ్ళి చేయవలసి వస్తుంది. అందుకంటే ఇది ప్రత్యేకంగా మనం గ్రామం తీసుకోవాలి. తర్వాత గ్రామం అభివృద్ధి విషయంలో మీరందరూ పిలిచిన వెంటనే వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం వచ్చినా అందరికీ అందుబాటులో చేయడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరు ఎటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీకు అది కూడా చెప్తాను. ఇప్పటివరకు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక మిగతావి కూడా ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో స్టార్ట్ అవుతే మేమందరం కూడా మీకు.